అది యెరికో పట్టణము. యెరికో పట్టణంలోనికి సమీపించి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన రోడ్డుని నడుచుకుంటూ పోతున్నాడు. ఇక్కడ మరొక వ్యక్తి భిక్షం అడుగుతున్నాడు. అతడికి అతడు గుడ్డివాడు, చూపు లేదు, కాళ్ళు చేతులు బాగున్నాయి కానీ గుడ్డివాడు, చూపు లేదు. అప్పుడు యేసు ప్రభు నడుచుకుంటూ పోతా ఉంటే చాలా మంది ప్రజలు ఆయన వెంట వెళ్తా ఉన్నారు. ఆ టైంలో చెవుల ద్వారా శబ్దాన్ని విని అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నాడు, ఏంటి శబ్దం వస్తుందంటే అక్కడ ఉన్న వ్యక్తి చెప్తున్నాడు, నజరేయుడైన యేసుక్రీస్తు ఈ త్రోవను వెళ్ళుచున్నాడు అని చెప్పాడు. చూడండి మాట, నజరేయుడైన యేసు ప్రభువు ఈ రోడ్డున వెళ్తున్నాడు, ప్రజలందరూ ఆయన వెంబడిస్తున్నారు అని చెప్పినప్పుడు ఈయన ఏం చేశాడు తెలుసా? భిక్షం అడిగేవాడు కాస్త భిక్షం అడగటం ఆపేసి ఇప్పుడు కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని కేకలేస్తా ఉన్నాడు, కేకలేస్తా ఉన్నాడు. దావీదు కుమారుడు కేకలు వేస్తా ఉంటే ఇక చుట్టుపక్కల ఉన్న జనం ఏం చేస్తారంటే, ఎంతమంది జనం ఉన్నారు, యేసు ప్రభు బిజీకి వెళ్తా ఉంటే ఎందుకు ఆయన పిలుస్తున్నావు, ఎందుకు ఆయన డిస్టర్బ్ చేస్తున్నావు, ఆగు అని ఆయన కేకలను అణిచివేస్తున్నాడు. కొంతమంది ప్రజలు నిన్ను అణిచివేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వారి వెనకాల సాతాను శక్తులే ఉంటాయి. సాతాను శక్తులు ఉండి నిన్ను దేవుని ఆలయానికి రాకుండా అడ్డుపడుతూ ఉంటారు. అక్కడికి ఎందుకులే అని సలహా ఇస్తూ ఉంటారు. వాళ్ళు కాదు ఇచ్చేది, వారి వెనకాల దయ్యపు శక్తులు ఇస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా జరిగింది అది. అతడు దావీదు కుమారుడా అని కేకలు వేస్తూ ఉండగా అక్కడ ఉన్న ప్రజలు ఆ మౌనంగా ఉండి వాగు వాగు అని అతను అణిచివేస్తా ఉన్నారు. అయితే ప్రజల యొక్క అణిచివేతకు అతడు అంగీకరించలేదు. ఏ ప్రజలైతే ఆపమని చెప్పారో నా సమస్యను ఏమైనా ఆపుతారా వాళ్ళు? నా గుడ్డితనాన్ని ఏమైనా తీసేయగలరా? తీసేయలేరు. కాబట్టి రక్షకుడు వెళ్తూ ఉన్నాడు, జీవముగల దేవుడు వెళ్తూ ఉన్నాడు, ఆయన వెళ్తున్నాడు. ఆయన వెళ్ళే సమయం, ఆయన దొరికే టైం ఇదే, ఆయన దొరికే టైము. కాబట్టి ఆయన ఆపాలా, ఆయన వేడుకోవాలని మరలా కేకలు వేస్తున్నాడు. అతడు మరలా బిగ్గరగా కేకలేయటం మొదలు పెట్టాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దని కేకలు వేస్తా ఉంటే అంతమంది జనముతో ఉన్న యేసుక్రీస్తు ప్రభు ఆగాడండి, ఆగాడు. సృష్టికర్త ఆగాడు. వెళ్ళేవాడు కాస్త ఆగి నిలబడి అక్కడ ఉన్న కుర్రలు చెప్తున్నాడు, అతన్ని నా యొద్దకు తీసుకురండి అంటాడు. అప్పుడు కొంతమంది వెళ్ళి పరిచారకులు వెళ్ళి ఆయన యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారంటారు. యేసయ్య పిలుస్తూ ఉన్నాడు, ఇక భయపడద్దు, నీ పని అయిపోయింది.
నీ సమస్య తొలగిపోయిందిగా. యేసయ్య పిలిచాడు అంటే నీ సమస్య పోయినట్టేగా. యేసు ప్రభు ఆగాడు అంటే నీ సమస్య పోయింది. నీ యొక్క కేక విని సృష్టికర్త అయిన దేవుడు ఆగిపోయాడంటే నీ సమస్య ఆగిపోయినట్లేగా. నీ సమస్య సాల్వ్ అయిపోయింది. సృష్టి దావీదు కుమారుడిని పిలుస్తున్నాడు, ఇక భయపడవద్దు అని చెప్పేసి ఆ గ్రుడ్డి వాడిని యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత యేసు అంటాడు, నేను నిన్ను నీకు ఏం చేయగోరుచున్నావయ్యా, ఏం కావాలి నీకు అని యేసు అడిగితే, నేను చూపు పొందుకోరుచున్నానయ్యా, నా కళ్ళు లేవు అన్నప్పుడు, చూపు పొందుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. మాట జాగ్రత్తగా వినాలి. ఎవరి విశ్వాసము? నీ విశ్వాసమే నా నీ విశ్వాసమే నిన్ను రక్షించు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. కొన్ని పదాలు మనం తెలియకుండా వాడతాం. నా కొడుకులు నన్ను రక్షించారని, నా కుమార్తెలు నన్ను రక్షించారని, నా బిడ్డలు నన్ను రక్షించారని. అలేదు లేదు, ఆ పదాలు వాడకూడదు. హెల్ప్ చేస్తే చేయొచ్చు, కానీ అస్సలు ప్రాణం పెట్టేది ఎవరో దేవుడు, వెళ్ళే ప్రాణం ఆపేది ఎవరో దేవుడు. కాబట్టి మొట్టమొదటిగా దేవునికి మహిమ చెల్లించాలా. దేవుడు నా బిడ్డలను అడ్డం పెట్టి నా ప్రాణాన్ని కాపాడాడంటే సంతోషం. కాబట్టి ఆ ఇక్కడ ఆ యేసుక్రీస్తు ప్రభు అతన్ని స్వస్థపరిచినాడు. నీ విశ్వాసం అన్నాడా యేసు ప్రభు? నా విశ్వాసం అన్నాడా? నేను దేవుణ్ణి కాబట్టి నిన్ను బాగు చేశానన్నాడా? నేను పవిత్రంగా మరియమ్మ గర్భాన పుట్టాను కాబట్టి నేను బాగు చేశానన్నాడా? లేదండి. కుమారుడా, నీ విశ్వాసమే నిన్ను రక్షించను, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచను అని చెప్పాడు. దేవుడు ఎప్పుడైతే ఆ మాట సెలవిచ్చినాడో రెండు నేత్రాలు తెరవబడండి, కళ్ళ కళ్ళ ముందు సాక్షాత్ యేసు ప్రభు నిలబడ్డాడు. గుడ్డివాడు ఒక్కసారిగా కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి యేసు ప్రభును చూడసాగాడండి. యేసు ప్రభును చూసి ఆయన గంతులు వేసాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితాల్లోనికి యేసు ప్రభు వస్తే చాలు. యేసు ప్రభు మన జీవితాల్లోకి వస్తే మన సమస్యలకు ఫుల్ స్టాప్ పడుతుంది. యేసు ప్రభు మన జీవితాల్లోకి వస్తే మన యొక్క రోగాలకు నయమవుతాయి. యేసు ప్రభు మన జీవితాల్లోకి వస్తే మనకు ఎదురయ్యే కష్ట నష్టాల్లో, ఒకవేళ కష్టం ఎదురైన నష్టం ఎదురైనా ఆ యొక్క సమస్యల మీద దేవుడు నడిపించుకుంటూ ముందుకెళ్తాడండి. ఆయన ఉన్నతమైన దేవుడు, ఆయన సజీవమైన దేవుడు అండి. మరొక విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను చెప్పేసి నేను ముగిస్తున్నా. యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద వ్రేలాడేటప్పుడు ఎందుకు వ్రేలాడాడు అని ఆ ఆలోచన చేస్తే కొంతమందికి తెలియదు. మనకి ఆ ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తాండీయ మహాబ్రాహ్మణంలో ఈ శ్లోకం ఉంది. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని రాయబడి ఉంది.
అంటే పలు విధములైన పాపముల నుండి విడుదల కావాలంటే రక్త ప్రోక్షణము అవసరము. దేవుడు ఆ రక్తమును చిందించుట ద్వారా పాప పరిహారము జరుగును అని తాండీయ మహాబ్రా బ్రాహ్మణంలో మన వేద ఋషులు రాసి ఉంచినారు. అయితే ఆ కార్యము ఎవరు చేశారు అని ఒక్కసారి మంచి మనసుతో ఆలోచన చేస్తే మనకి ఇట్టే అర్థమైపోద్ది. సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, రక్తం పరమాత్మ పుణ్య దాన బలియాగం అని చెప్పబడిన ఈ శ్లోకంలో సర్వ మానవాళి పాపం పోవాలంటే రక్తము చిందించబడాలి. తద్రక్తము ఆ రక్తము పరమాత్మన పరమాత్మనే దేవుడు పుణ్య దాన బలియాగం పుణ్యంగా దానంగా బలిగా సమర్పించాలని వేద గ్రంథం సెలవిచ్చిన మాట ప్రకారము యేసు క్రీస్తువు ప్రభువు మన కోసం రక్తం చిందించినాడు. ఆయన తప్ప మన కోసం చనిపోయిన వారి భూమి మీద ఇంకెవరు లేరండి. అయితే ఆయన ఏం చేశారు తెలుసా? ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఆయన ఎదురుగా నిలబడి యేసు ప్రభుని చూసి నువ్వు దేవుడువా అని కేకరించి తూ అని ఉమ్మూశారండి ముఖం మీద. ఏమల్లా కళ్ళ గంటలు కట్టి పిడిగుద్దులు గుద్దారు. ఏమల్లా సైలెంట్ అయిపోయాడు. వెనకాలకి వెళ్ళి తన్నారు. ఏమల్లా యేసు ప్రభు సైలెంట్. ఎందుకయ్యా నువ్వు సైలెంట్ గా ఉన్నావు అంటే, నేను వచ్చింది ఈ ప్రజలందరినీ, భూలోకములో ఉన్న ప్రజలందరి పాపము నుండి, శాపము నుండి, మరణ పాతాళం నుండి విడిపించాలంటే నా పరిశుద్ధమైన రక్తం చిందించాలా. ఆ రక్తం చిందించాలంటే నేను ఎవరిని ఏమనకూడదు అని మౌనముగా వదకు తేబడిన గొర్రె పిల్లలాగా ఆయన మౌనమైపోయాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభుని సిలువ కొయ్య చేత మోపించిన తర్వాత సిలువ మీద పెట్టి కొట్టారండి. రెండు చేతుల్లో రెండు గాయ రెండు మేకలు కొట్టారు, రెండు పాదాల దగ్గరకని మేక కొట్టారు. ఆకాశానికి భూమికి మధ్యగా ఆయన వేలాడదీశారు. అయితే ఎడమవైపు ఒక దొంగ ఉంటున్న, అయితే ఇద్దరు దొంగలు పట్టుకున్నారు. ఒక వ్యక్తిని ఎడమవైపు పెట్టారు, ఒక వ్యక్తిని కుడి వైపు పెట్టారు. ఇద్దరు మూడు సిలువలు అన్నమాట. వారు వేసే శిక్ష అది మరణ శిక్ష. వారిని ప్రాణాలతోనే చెక్కలకు కొట్టేసి అలా వేలాడదీసినప్పుడు కొన్ని పక్షులు వచ్చి రక్తం తాగుతూ ఉంటాయి, కొన్ని పక్షులు వచ్చేసి వాటి మాంసాన్ని లాక్కొని పీక్కొని తింటా ఉంటాయి. అలా కొట్టుమిట్టాడుతూ రక్తం కారి చచ్చిపోతా ఉంటారు. అది ఆ దేశకులు వేసే శిక్ష. యేసుక్రీస్తు ప్రభుకి అలాంటి శిక్ష వేశారు. అయితే ఎడమవైపు ఉన్న వాడు అంటాడు, ఎడమవైపు ఎడమవైపు ఉన్న వ్యక్తి అంటాడు, నువ్వు దేవుడు అంట కదా, నువ్వు కుంటి వారిని నడిపించావంట, గుడ్డి వారికి చూపునిచ్చావంట, మూగ వారికి మాటనిచ్చావంట, ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసేవాడు కదా, నీకు శక్తి ఉంది కదా, నువ్వు దిగు, నన్ను దించమన్నాడు.
మీకు మీ ఇంటికి ఎవరన్నా వచ్చి తెలిసిన వాళ్ళు వచ్చి నువ్వు నిజంగా నరసింహారెడ్డి అయితే పది లక్షలు ఇవ్వంటే ఇస్తాడండి? నువ్వు నిజంగా నరసింహారెడ్డి అయితే పది లక్షలు అయ్యా అంటే ఇస్తాడా? అయ్యా అవసరమైందయ్యా, బిడ్డ పెళ్లి పెట్టుకున్నాను, కొంచెం నాకు అప్పుగా ఇవ్వయ్య అంటే సరే ఆలోచన చేస్తాడు. నువ్వు నిజంగా నరసింహారెడ్డి అయితే డబ్బులు అంటే ఎవరు? అయితే ఇక్కడ ఆయన అన్న మాట ఆ విధంగా ఉంది, నువ్వు నిజంగా దేవుడు అయితే నువ్వు దిగు, నన్ను దించు. ఆయన అన్నట్టుగా ఆయన దిగారనుకో ఏమవుద్ది? ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరి కోసం జరుగుతున్న యజ్ఞాన్ని ఒక్కడి కోసం ఆపినట్టు అవుతుంది. యజ్ఞం ఎవరు ఆపుతారా? జరిగే యజ్ఞము ఎంత అవసరం, అక్కడ చుట్టూ పరిస్థితుల్లో ఎలా ఏం జరుగుతున్నా కానీ యజ్ఞాన్ని ఆపకూడదు. కాబట్టి అదే యేసుప్రభు ఫాలో అయ్యాడు. ఆ యజ్ఞాన్ని ఆపకుండా ఆ అబ్బాయి ఏమనుకున్నా కానీ ఆ యొక్క మాట కూడా మాట్లాడలేదు. యేసు ప్రభు అలానే అలానే మౌనంగా ఉన్నాడు. ఆ విధంగా రక్తం కారిపోతా ఉంటే కుడివైపు ఉన్నాడు అంటాడు, తన తోటి దొంగను గద్దిస్తున్నాడు. ఇది ఈ శిక్ష అయితే మనకు తగింది, మనము దొంగలము, మనము దొంగలము, మనం అనేక మందిని దోచుకున్నాం, మనం చాలా మందికి అన్యాయం చేశాం, ఈ రోడ్డును పోయే వారిని దోచుకొని చాలా మంది కన్నీరు కారణమయ్యాం. కానీ ఆయనలో ఏ దోషం లేదు, ఆయనలో ఏ పాపం లేదు అని అతన్ని గద్దించి అంటాడు. యేసు ప్రభు వైపు చూసి అంటాడు, యేసు నీ రాజ్యములో నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా అని పశ్చాత్తాపడతాడు రెండో వ్యక్తి. ఎప్పుడైతే ఆయన పశ్చాత్తాపడతాడో యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? అతనికి జవాబు ఇవ్వలేదు కానీ ఇతనికి మాత్రం జవాబు ఇచ్చాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పాడు. నాతో కూడా పర యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఈ కుడివైపు ఆత్మను తీసుకెళ్లి ఆ భద్రపరిచి దేవుడు పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఈ యొక్క ఆత్మ కోసం దయ్యాలు వచ్చేసినాయి, పాతాళంలో వచ్చేసినాయి, పాతాళంలో లాక్కుపోవడానికి చీకటి శక్తులు వచ్చేసి అతన్ని లాక్కుపోయింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ చూడండి, ఇద్దరు దొంగలే, కానీ వారి మాట, వారి హృదయములో ఉన్న పశ్చాత్తాపము ఒక వ్యక్తినేమో పరలోకానికి పంపించింది, మరొక వ్యక్తినేమో పాతాళానికి పంపించింది. ప్రియమైన దేవుని బిడ్డ, మనమే ఎన్నుకోవాలా, మనమే ఎంచుకోవాలా, ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలో మన చేతుల్లోనే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ చివరిసారిగా ఒక సంఘటన గుర్తుకొచ్చింది, విషయాన్ని చెప్తాను. మీకు చదువుకున్న వాళ్ళకైతే అర్థమవుద్ది. యేసుక్రీస్తు ప్రభు పేరట ప్యాషన్ ఆఫ్ the Christ అని ఒక పిక్చర్ వచ్చేసింది, ఒక సినిమా తీశారు. ఆ సినిమా తీసిన వ్యక్తి మెల్ గిబ్సన్ ఆయన పేరు. ఆయన ఏం చేస్తాడంటే, చాలా అంతకుముందు సినిమాలు తీసారంట. ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, చాలా లక్షలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తూ ఉంటారు. ఆయన కొన్ని సినిమాలు తీస్తే కొన్ని లక్షల నష్టం వచ్చిందట. ఇక ఆయన స్థాయికి మించి నష్టం వచ్చేసింది. ఆస్తులు మొత్తం అమ్ముకున్నా కానీ ఇంకా మిగులు అప్పు ఉందన్నమాట. ఇక తట్టుకోలేక తన ఆఫీసులో ముందు don't disturb me, Don't disturb అని బోర్డు పెట్టించుకున్నాడు. అంటే నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదని. లోపలికి వెళ్ళిపోయినాడు. ఎవరు లేరు. ఆఫీస్ రూమ్ లో కుర్చీలో కూర్చున్నాడు. రెండు కాళ్ళు బల్ల మీద పెట్టుకున్నాడు. కూర్చొని కూర్చొని ఆలోచన చేస్తున్నాడు, ఎలా చనిపోవాలా, ఎలా చనిపోవాలా, ఎవరికి తెలియకుండా చనిపోవాలా, నేను ఇంత బిజినెస్ చేస్తున్నాను, ఇంతగా ఆ సినిమా తీస్తాను, నేను ఎవరికి తెలియకుండా చనిపోవాలని టైం పెట్టుకున్నంత. నైట్ పన్నెండు గంటలు టైం పెట్టుకున్నట్ట. టైం పెట్టుకుంటే ఇక ఇంకా ఇంకా ముళ్ళు రాళ్ళ దగ్గరికి, ఆ ముళ్ళు తిరుగుతూనే కానీ ఇంకా దగ్గర రాల, ఇంకా ఏంది టైం అవ్వలేదు, టైం అవ్వలేదు, టైం అవ్వలేదు ఎదురు చూస్తున్నాడు చచ్చిపోవడానికి. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ టైంలో ఏదో టైంలో ఏదో పాస్టర్ వస్తే ఒక కొత్త నిబంధన గ్రంథం ఇచ్చిపోయినట్ట. ఎప్పుడు ఇచ్చాడో తెలియదు. అది ఎప్పుడో ఆ కొత్త నిబంధన గ్రంథం తీసుకొని ఆ ఆఫీసు డెస్క్ లో కదా ఆ సొరుగులో పెట్టేసినట్ట. ఈయన కాళ్ళు ఏడున్నాయి? బల్ల మీద ఉన్నాయి. బైబిల్ ఏడుంది? కింద బల్ల లోపల ఉంది. ఎందుకో ఆలోచన చేసి కాళ్ళు కింద కానీ డెస్క్ తీస్తే కొత్త నిబంధన బైబిల్ ఉందట. ఇక ఓపెన్ చేసి యోహాను సువార్త గ్రంథం చదవడం మొదలు పెట్టాడు. యోహాను సువార్త చదువుతూ ఉంటే ఇంకా చదవాలనిపిస్తుంది. ఆయన చదివే కొద్దీ ఇంకా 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 చదవాలనిపిస్తుంది. టైం ఒంటి గంట దాటిపోయింది. పన్నెండు గంటలు చచ్చిపోవాలనుకున్నాడు, ఒంటి గంట దాటిపోయింది. ఈ వాక్యం చదివిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఏ విధంగా చనిపోయాడు, ఎన్ని శ్రమలు పొంది చనిపోయాడు, నీకోసమే చనిపోయాడు, ఆ వాక్యాలన్నీ చదివిన తర్వాత నా కోసం యేసు ప్రభు చనిపోయాడు కదా, నేను ఎందుకు చనిపోలేగా? చూడండి లాజిక్. నా కోసం యేసు ప్రభు చనిపోయాడు రాయబడింది, నా పాపాలన్నీ కడగబడ్డాయి రాయబడుతుంది, ఇంకా నేను ఎందుకు చనిపోవాలని ఆలోచన చేసి ఇక ఆత్మహత్య చేసుకున్నాడు కాస్త ఆపేసి మోకరించి ప్రార్థన చేసుకున్నాడట. ప్రార్థన చేసుకుని ఆ వాక్యాన్ని మరలా మరలా చదివి యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆ ప్రార్థన చేస్తాడు చూడు, ఆయన తలలో నుంచి రక్తము చెమట రక్తంగా పడిపోతుంది ప్రార్థన చేస్తూ ఉంటే. అక్కడి నుంచి మొదలుపెట్టి ఆయన చనిపోయి తిరిగి లేచేదాకా ఆ చిన్న సంఘటన సినిమాగా తీశారండి. సినిమాగా తీస్తే కోట్ల రూపాయలు తన్నుకుంటూ వచ్చింది. పాకిస్తాన్ లో ఈ సినిమా వేసుకున్నారంట. పాకిస్తాన్ పాకిస్తాన్ అంటే ఎవరు? ముస్లిమ్స్ కదా ఉండేది. యేసు ప్రభు ఎవరు? యూదుడు, యూదా జాతిలో జన్మించిన వాడు, బాగా నిష్ట గరిష్ట గల వ్యక్తులు వాళ్ళు. అయితే ఆ యూదులకి ముస్లిమ్స్ కి పడదు. ఇప్పుడు వాళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. అదే అందరూ ఒకే తండ్రి బిడ్డలే, అందరూ మనం అందరూ ఒకే తండ్రి బిడ్డలమే. కాకపోతే పెరిగి పెరిగి ప్రపంచం అంతా నిండిపోయింది. అయితే వాళ్ళిద్దరికి పడక యూదుడైన యేసుక్రీస్తు ప్రభుని ఎలా చిత్రహింసలు పెట్టారో చూడాలా, ఆ శ్రమలు ఎలా పెట్టారు యేసు ప్రభు యేసుని, యూదుల యూదులో పుట్టిన యేసుని ఎలా శ్రమ పెట్టి నేను మేము చూడాలని వాళ్ళు ఆ ఫిలిం తెప్పించుకొని పాకిస్తాన్లో వేసుకొని చూశారట. ఎందుకు? పగతో చూశారు, శత్రువుని ఎలా కొట్టి చంపాలో నేర్చుకోవడానికి.
అలా చూసి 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 యేసుక్రీస్తు ప్రభు సిలువలో అంతగా ప్రాణం పెట్టి తిరిగి దిగ్గున లేచాడు మూడో రోజున. వారు యేసు ప్రభు విషయంలో ద్వేషముతో చూశారు. ఆ తర్వాత చూసిన వారు కన్నీ రాక యేసు ప్రభు మనందరి కోసం ఎంతో త్యాగం చేశారని వాళ్ళందరూ యేసు ప్రభు నమ్ముకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, జీవితాల్లో దేవుడు మార్చే దేవుడు, ఉన్నతమైన దేవుడు, ఆయన సజీవుడు. ఆ యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడబడతా ఉంటే ఆ సైనికుల్లో ఒకడు ఉన్నాడు. ఆయనకి ఇంకా కోపం బాల. వాళ్ళిద్దరికేమో అటొకటి ఇటొకరిని రాడ్లు తీసుకుని కొడితే రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ప్రాణం కొట్టుమిట్టాడుతున్నారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేశాడు తెలుసా? పొడవాటి బల్లెం చేతిలో ఉంది, దగ్గరకు వచ్చి ప్రక్కలో పొడిచాడు. ఇలా కుడివైపు పొడిస్తే ఆ బల్లెం లోపల గుచ్చుకుంటా పోయి ఎడమ వైపు ఉన్న గుండెల్లో గుచ్చుకొని పోయింది. కళ్ళు మూసుకుందాం. ఆ సైనికుడు యేసుక్రీస్తు ప్రభుని ద్వేషంతో పొడిచినాడు. ఆ సైనికుడు యేసు ప్రభుని ద్వేషిస్తూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు. అయితే బల్లెముతో పొడవగానే గుండెలోనికి దిగిపోయిన బల్లెము తిరిగి లాగగానే గుండె గదుల్లో ఉన్న నీరు రక్తం వచ్చేసి ఆయన కళ్ళ మీద పడింది. ఆయనకు పార్షియల్ బ్లైండ్నెస్ అనే వ్యాధి ఉన్నదండి, మసక మసక కళ్ళు. ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క రక్తము ఆయన యొక్క కళ్ళ మీద పడిందో వెంటనే రెండు కళ్ళు తేటగా కనిపిస్తూ ఉన్నాయి. గుండె పగిలిపోయింది. నేను ఎంత ద్వేషించానో యేసయ్యను, ఆయన నన్ను ప్రేమించాడు. ఏ వైద్యులు కూడా నాకు నయం చెయ్యని నా గ్రుడ్డితనాన్ని, నా పార్షియల్ బ్లైండ్నెస్ ని ఆయన రక్తము శుద్ధి చేసింది. నేను తేటగా చూడగలుగుతున్నానని చూసుకొని తన చేతుల్లో యేసయ్యను పొడిచిన బల్యాన్ని పక్కన పడేసి ఆ రక్తపు మడుగుల్లో మోకరించి, యేసు యేసయ్యా, నిన్ను ద్వేషించానయ్యా, నిన్ను దూషించానయ్యా, నిన్ను పొడిచినానయ్యా, నిన్ను పొడిచానయ్యా, నన్ను క్షమించవా? నేను ఇంతగా నిన్ను ద్వేషిస్తున్నా, నీవు నన్ను స్వస్థపరిచావు, నువ్వు నన్ను స్వస్థపరిచావు, నీ ప్రేమ అమోఘమైనదని ఆయన మారు మనసు పొంది యేసయ్య రక్షణ వార్త ప్రకటన చేశాడండి. ఆయన పేరు లాజిఫస్. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు యేసు ప్రభు మధ్యలో దేవుని మందిరములో ఉన్నాడు బిడ్డ. నువ్వు ఏ సమస్యతో వచ్చావో, నీ పరిస్థితులు ఎలాంటివో దేవుడికి తెలుసు. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనుడి, వేడుకొనుమని దేవుడు చెప్తున్నాడు. సమీపింపరాని తేజస్సుతో వసించు అమరుండు ఆయన నీ హృదయం దగ్గర ఉన్నాడు. హృదయం అనే తలుపు దగ్గర ఉన్నాడు. హృదయం అనే తలుపు దగ్గర తట్టుచున్నాడు. నీకు మనస్సులో ఎప్పుడైనా అనిపించిందో ఒకసారి ఆలోచించు. ఇక మీదట యేసయ్య కోసం బ్రతకాల. ఆయన మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఒక దేశానికి కానీ ఒక మతానికి కానీ ఒక కులానికి సంబంధించిన దేవుడు కాదండి. ఈయన ప్రపంచానికి సంబంధించిన దేవుడు. సూర్యుడు ఎవరి వారంటే ఏమని చెప్తాం మనం? ప్రపంచంకి అందరికీ సూర్యుడు వెలుగునివ్వాల, చంద్రుడు అందరికీ వెలుగునివ్వాల. అలానే యేసయ్య నీతి సూర్యుడండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకనొక రోజున ఒక తల్లి ఫోన్ చేస్తుంది, మాట్లాడుతుంది. ఫోన్లు ఫోన్ ఎత్తగానే ఆమె మాట్లాడుతుంది, అయ్యా నువ్వు కొండ మీద పాస్టర్ అంట కదా. అవునమ్మా, చెప్పమ్మా. నువ్వు ఫోన్ చేస్తే ఏదైనా సమస్య ఉంటే ఇంటికి వచ్చైనా ప్రార్థన చేస్తావంట కదమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మా అన్న. నా నా భర్తకు బాగలేదయ్యా, గుండె ఆపరేషన్ చేశారు, ఆయాసం ఎక్కువైపోయింది, చావు బతుకుల్లో ఉన్నాడయ్యా, మా కోసం కూడా ప్రార్థన చేస్తారా, మా ఇంటికి కూడా వచ్చి ప్రార్థన చేస్తారని అడిగిందండి ఆ తల్లి. నేను అప్పటికి తాళ్ళూరు సరస్వతి స్కూల్ నుంచి బైక్ మీద వస్తూ ఉన్నా. చెప్పమ్మా, ఎక్కడి నుంచి అయినా వస్తామమ్మా, అయితే కొంచెం టైం చూసుకుని వస్తామమ్మా అని చెప్పాను. ఎక్కడంటే అయ్యలపాలెం అని చెప్పింది. నేను చెప్పాను. వెంటనే ఆమె ఫోన్లో అంది, వస్తానంటున్నావు కదా, ఎప్పుడు వస్తావయ్యా అంది. నేను ఏం చేయాలో అర్థం కాల. వస్తానమ్మా, నేను ఒకసారి నాతో పాటు వచ్చే పెద్ద ఆయన కనుక్కొని నేను మీకు ఎప్పుడు వచ్చే చెప్తానని చెప్పి ఫోన్లు పెట్టేశాను. ఆ తర్వాత సొలొమోను కనుక్కుంటే సరే వెళ్దామయ్యా అన్నాడు. నేను వెంటనే ఫోన్ చేసి ఈరోజు సాయంత్రం మీ ఇంటికి వస్తున్నామని చెప్పేసామండి. వెళ్ళామా ఇంటికి. బెల్లంకొండ వెంకటేశ్వర్లు ఆయన పేరు. ఆయలపాలెంలో బొడ్రాయి అవతల చిన్న స్కూల్ ఉంటుంది, స్కూల్ పక్కనే ఇల్లు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కాబట్టి ఆ ఇంటికి వెళ్ళామండి. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మాంత్రికుడు రాజారావు గారి సాక్ష్యం మొదలు పెట్టామండి. ఆ తర్వాత మేము వెళ్ళింది వాళ్ళ భర్త కోసం ప్రార్థన చేయడం కోసము. కానీ ఆ సాక్ష్యం స్టార్ట్ అవగానే, ప్రార్థన స్టార్ట్ అవగానే తప్పని శబ్దం వచ్చేసి ఆమె పడిపోయిందండి. ఆమెలో దయ్యం వచ్చేసింది. ప్రార్థన చేసి వచ్చాం. జీవము గల దేవుడు ఆ గుండె జబ్బుతో ఉన్న వ్యక్తిని స్వస్థపరిచినాడు. ఇప్పుడు బ్రతికే ఉన్నాడు ఆయన. ఆయన పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు గారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన సమీపంలో ఉండగా ఆయన నువ్వు వేడుకోవాలా. నువ్వు మౌనముగా ఉంటే ఉపయోగం లేదు బిడ్డ. యేసయ్య నీ హృదయం దగ్గర తిరుగుచున్నాడు. నేను ముగించాలను అనుకుంటున్నాను, కానీ నీకోసమే ఆగుతున్నానమ్మా, నీకోసమే ఆగుతున్నాను. పరిశుద్ధాత్మ దేవునికి సమయం ఇద్దామని ఆగుతున్నాను. హృదయం అనే తలుపు దగ్గర యేసు ప్రభువు ఉన్నాడు. నోరు తెరుస్తావా? చిన్న ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తావా?
ప్రార్థన చేసుకోండి. ఒక్క నిమిషం మీరు ప్రార్థన చేసుకోండి. నేను ఒక పల్లవి పాడుతూ ఉంటాను, మీరు ప్రార్థన చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, సిగ్గుపడటానికి వీలు లేదు. మీరు ఎప్పుడైనా విమానంలో ప్రయాణం చేసేటప్పుడు విమానంలో క్రైస్తవులు ఉన్నారండి, మీరెందుకు విమానం ఎక్కారని ఎవరని చెప్తే విమానం నుంచి దూకుతావా? నువ్వు సముద్రం మీద ప్రయాణం చేసేటప్పుడు నీ ఓడలో ఒక క్రైస్తవుడు ఉన్నాడయ్యా, మీరెందుకు ఎక్కారు ఈ ఓడంటే ఎగిరి దూకి సముద్రం దూకుతావా? దూకవు కదా. ఒక బస్సులో ఒక క్రైస్తవుడు ఉన్నాడని తెలిసి బస్సులో నేను ప్రయాణం చేయనని బస్సులో నుంచి ఎగిరి దూకుతావా? దూకవు కదా. ప్రయాణం మన కోసం, టికెట్ ఇచ్చేది మనం, వారితో మనకెందుకు? వారితో మనకెందుకు? మన జీవితం మంది, మన దేవుడు నా దేవుడు ఎవరు నిజమైన దేవుడైతే వారి దగ్గరికి వెళ్తాం కదని నువ్వు నిర్ణయించుకోవాలా. ఎవరో ఏదో అన్నారని సిగ్గుపడి దేవునికి దూరం అయితే ఆ ప్ర ఆ యొక్క ఆ యొక్క శిక్ష తప్పదు. అయితే ఎవరు ఏమనుకున్నా నాకు యేసయ్య కావాలనుకుంటే యేసయ్య నీ దగ్గరికి వస్తాడు. బిడ్డా, మాకు ఎవరు ఫోన్ చేసి ఇంట్లోకి రమ్మన్నా, ఎవరు ఫోన్ చేసి అయ్యా మన కోసం ప్రార్థన చేయమన్నా ఖచ్చితంగా ఆ ఇంటికి వెళ్తాం, ఖచ్చితంగా వారి కోసం ప్రార్థన చేస్తాం. మేము రాము కుదరదు అనం, కానీ ఒకవేళ బిజీ అయితే కొంచెం రెండు రోజులు సర్దుబాటు చేసుకుని ఖచ్చితంగా వెళ్ళి ప్రార్థన చేస్తామండి. కాకపోతే మీరు పిలవకుండా మేము రాలేమండి, మీరు పిలవకపోతే మేము రాలేమండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు అంతే, ఆయన తలుపు దగ్గర నిలుచున్నాడు. ఇదిగో నేను తలుపు దగ్గర నిలుచున్నాను, నేను తట్టుచున్నా తలుపు, నేను తట్టుచున్నా, నీ హృదయం అనే తలుపును తట్టా, ఎన్నో సార్లు వచ్చి తట్టా. యేసు ప్రభు అన్నాడు, బిడా ఎన్నో సార్లు వాక్యం ద్వారా నీతో మాట్లాడా, ఎన్నో సార్లు దైవ సేవకుని ద్వారా నీతో మాట్లాడా, ఎన్నో సార్లు నీ ఇంటికి వచ్చా, కానీ నువ్వు తలుపేసుకున్నావు, నువ్వు తలుపేసుకుని లోపలున్నావు. నా బిడ్డలు పంపించాను కానీ నువ్వు పట్టించుకోలేదు బిడ్డ, నా సేవకులను పంపించా కానీ నువ్వు పట్టించుకోలేదు బిడ్డ, సర్పాలు పట్టించుకోకపోతే పట్టించుకోలేదని నేనే నీ గుమ్మం దగ్గరికి వచ్చాను, కానీ ఒక్క మాట నువ్వు నన్ను పిలవలేదు. ఒక్క మాట యేసయ్యా, నువ్వు దేవుడు అంటే కదా, నా హృదయములకు రావాలి, ఒక్క మాట నువ్వు నన్ను పిలిస్తే నేను వచ్చేవాడిని. హృదయమనేడు తలుపు యేసునాథుండు. ఎవరు చప్పట్లు కొట్టద్దు, ఎవరు పాడొద్దండి. హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. యేసయ్య నీ హృదయం దగ్గర ఉన్నాడు బిడా. నేను ఎన్నోసార్లు ఎదురు చూశాను నీకోసం, ఇకనైనా మారుతావని, ఇకనైనా నా సన్నిధికి వస్తావని, ఇకనైనా నా బిడ్డలకు అవకాశం ఇస్తావేమోనని, ఇకనైనా నాకు అవకాశం ఇస్తావని ఎదురు చూశాను. ఎప్పుడైనా మించిపోయింది లేదు. ఎప్పుడైనా ఇదే తరుణము, ఇదే తరుణం, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. నీవు నన్ను హృదయంలోనికి పిలిస్తే నేను నీ హృదయంలోకి వస్తా, నీ సమస్యలు నేను తోడుంటా, నీతో నడుస్తా, నిన్ను నడిపిస్తా. ఎక్కలేనంత కొండ మీదకి నేను నిన్ను ఎక్కిస్తాను దేవుడు చెప్తున్నా బిడా. ఎక్కలేనంత కొండ మీదకి ఇదే గ్రామంలో లోకిరెడ్డి అంకమ్మ గారి కోసం కాళ్ళు దెబ్బ మూడు సార్లు ప్రార్థన చేశారు. కావాలంటే అడిగి కనుక్కోండి, మూడు సార్లు కాళ్ళు రాడ్ వేసుకొని కొండ మీదకి ఎక్కి ప్రార్థనలో కూర్చుందామే. కాళ్ళలో రాడ్ ఉంది, కర్ర బోటేసుకొని ఎలాగైనా యేసయ్య దగ్గరికి రావాలని, యేసయ్య ప్రార్థన చేపించే కొండ దగ్గర రావాలని పట్టుదలతో వచ్చింది బిడా. యేసయ్య గొప్ప దేవుడు, మీ జీవితాలు మార్చే దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు. పదిహేను సంవత్సరాలుగా ఉన్న ఆస్తమా రోగము ఒక్క రోజు నైట్ కొండ మీద దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నేను ఎవరి కోసం వెతకలా, నేను మనుషుల కోసం వెతకలా, నేను ఎక్కడెక్కడికో పరుగులెత్తలా, నా యేసయ్య దగ్గరికి నేను పరిగెత్తాను. ఏకాంత ప్రార్థనకి నా యేసయ్య దగ్గరికి పరిగెత్తాను. నువ్వు ఎక్కడికో పరిగెత్తన అవసరం లేదు, నువ్వు ఎవరెవరిని వెతకాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద వారిని పెద్ద దుర్గములను వెతకాల్సిన అవసరమే లేదు. కానీ నువ్వున్న పాటున యేసయ్యని పిలిస్తే ఆయన హృదయంలోకి వస్తాడు. నువ్వున్న పాటున నీ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులకు అప్పగిస్తే నీ బాధ్యత, వారు నీ పాదాలు కడుగుతారు, వారు నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తారు. నీ పాదాలు పట్టుకొని యేసు రక్తము పూసి, యేసు ప్రభు యొక్క రక్తం పూసి వారు మీకు ప్రార్థన చేస్తారు. దేవుడు స్వస్థపరుస్తాడు. ప్రియమైన దేవుడు బిడ్డ, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెదకుడి, ఆయన సమీపములో నుండగా ఆయన వేడుకొని వేడుకుంటావా? యేసయ్య సమీపంలో ఉన్నాడు. ఆయన చూసే నేత్రాలు మనకి లేవు, మనం పాపులము కనుక మనం చూడలేమైంది. కానీ హృదయం దగ్గర ఉంటాడు.
నా లైఫ్ నా లైఫ్ అయిపోయింది అనుకుంటున్నారు అందరూ, నా జీవితం అయిపోయింది అనుకుంటున్నారు అందరూ. ఇప్పుడు నేను యేసయ్య చేతిలో పెట్టాలా, నా లైఫ్ ని యేసయ్య చేతిలో పెట్టాలని ఉన్న ప్రార్థన యేసు ప్రభుకి నీ జీవితాన్ని అప్పగిస్తే, దైవ సేవకుడిగా చెప్తున్నాను, ఉన్న పాటున నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగిస్తే నా యేసు ప్రభు నిన్ను నడిపించడానికి, నిన్ను గంతులు వేయించడానికి సిద్ధంగా ఉన్నాడు బిడ్డ. కొండ మీదకి ఎక్కించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మేము నమ్మిన దేవుడు జీవము గల దేవుడిని ప్రకటన చేస్తున్నాం. మేము నమ్మిన దేవుడు పునరుత్థానం దేవుడు ప్రకటన చేస్తున్నాం. పదిహేడు సంవత్సరాలుగా నా గుండెల్లో ఉన్న ఆస్తమా రోగం పోయిందండి. నా ఊపిరితిత్తులు లాగే ఊపిరితిత్తులు కాస్త ఆగిపోయినవి. మంచిగా ఆరోగ్యం పనిచేయచ్చుది. ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది నేను స్వస్థపడి కొండ మీదండి. నా ప్రభు నన్ను ముట్టాడు. నిన్ను కూడా ముట్టడానికి సమర్థుడు. నిన్ను కూడా వారానికి రెండు సార్లు హాస్పిటల్ వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని నన్ను నన్ను స్వస్థపరిచి రోగుల కోసం ప్రార్థన చేసే బిడ్డగా దేవుడు నన్ను చేసాడు. ఆయన గొప్పతనం కాదు, కానీ దేవుడు మార్చగలడు, దేవుడు నిన్ను చేయగలడు. ఎవరైతే అతని పైన అయిపోయింది అనుకున్నారో, ఎవరైతే ఆమె పైన ఆయన పైన అయిపోయింది అనుకుంటున్నారో, ఆ నాలుకలే నిన్ను చూసి దేవుని మహింపరుస్తారు. నిన్ను చూసి దేవుడు మహింపరుస్తారు. దేవుడు నిన్ను బలమైన బలమైన సాధనంగా నిలబెట్టాలని ఆలోచన చేస్తున్నాడు బిడ్డ.